అందరికీ నమస్కారం. నా పేరు Padmaja. Welcome to my Indian platter. ఇవాళ మనము పంజాబీ కడీ ఎలా చేయాలో చూద్దాము. మనం ఇక్కడ మజ్జిగ పులుసు అని ఎలా అంటామో పంజాబ్లో దాన్నే కడీ అంటారండి. చేసే పద్ధతి కొంచెం డిఫరెంట్, కానీ టేస్ట్ రెండు అద్భుతంగా ఉంటాయి. So come let start making Punjabi kadhi. దానికి నేను 1 లీటర్ పెరుగును తీసుకున్నానండి. మరీ పెరుగు తీయగాను లేదు, అలా అని పుల్లగా లేదు, మధ్యస్థంగా ఉందన్నమాట. అలా లీటర్ పెరుగుకి మామూలుగా అయితే లీటర్ నీళ్లు కలుపుతారు. అలా కలిపి చేసినది నాకు అంత నచ్చదండి, పల్చగా అనిపిస్తుంది, శనగపిండి ఎక్కువ వేయాల్సి వస్తుంది. అలా కాకుండా మనం లీటర్ పెరుగుకి అర లీటర్ నీళ్లు పోసుకున్నామంటే టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. సో నేను లీటర్ పెరుగుని ఒక పెద్ద గిన్నెలోకి తీసుకుని దాంట్లో హాఫ్ లీటర్ వాటర్ని దీంట్లో కలుపుతాను. అలాగే ఇంకో బౌల్లో కొన్ని నీళ్లు తీసుకుని దాంట్లో నేను 2/3 కప్ ఆఫ్ శనగపిండి వేస్తున్నానండి. ఇది టేబుల్ స్పూన్స్తో మెజర్ చేస్తే 6 టేబుల్ స్పూన్స్ ఆఫ్ శనగపిండి వచ్చిందనమాట. ఈ శనగపిండిని మనం ఈ నీళ్ళల్లో వేసేసి ఒక విస్కర్ తోటి బాగా విస్క్ చేసుకున్నాం అనుకోండి, ఉండలు లేకుండా వస్తుందన్నమాట. మొత్తం పెరుగులో వేసేస్తే కలపడం కష్టమవుతుంది. అందుకని ఒక చిన్న గిన్నెలో నీళ్లు తీసుకుని ఇలా శనగపిండి వేసుకుని బాగా విస్క్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే పెరుగులో ఒక క్వార్టర్ టీ స్పూన్ పసుపు వేసుకుని బాగా కలిపేసుకుని ఆ పెరుగుని ఒక పెద్ద విస్కర్ తీసుకుని కలిపేసుకోండి. తర్వాత మనం కలిపి పెట్టుకున్న శనగపిండి ఉంది కదా, నీళ్ళల్లో కలిపింది, అది కూడా వేసేసి పెరుగులో మనం బాగా విస్క్ చేసుకోవాలన్నమాట. ఇవన్నీ కాకుండా మీ దగ్గర విస్కర్ లేకపోతే మీరు మిక్సీ జార్లో పెరుగుని శనగపిండి పసుపు వేసుకుని బాగా కలిపాక అప్పుడు నీళ్లు కలుపుకోవచ్చు. లేదా ఇలా హ్యాండ్ బ్లెండర్ ఉంటే కనుక హ్యాండ్ బ్లెండర్ తోటి ఒక్కసారి మొత్తం అన్నీ కలిపి మీరు బ్లెండ్ చేసేసుకున్నారంటే అసలు శనగపిండి లంప్స్ లేకుండా ఈవెన్గా పెరుగులో కలిసిపోయి మొత్తం అంతా కూడా బాగా సాఫ్ట్ అండ్ సిల్కీగా తయారవుతుందన్నమాట. ఎక్కడ ఉండలవి ఉండదు. ఇది పక్కన పెట్టేసుకుని ఇప్పుడు మనం కడీ ఎలా చేయాలో చూద్దాం. ఇప్పుడు ఒక థిక్ బాటమ్ ఉన్న పెద్ద గిన్నె కానీ ఇలా కడాయి కానీ తీసుకుని దాంట్లో కొంచెం ఆయిల్ వేసి ఒక క్వార్టర్ టీ స్పూన్ కానీ లేదా అర టీ స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మెంతులు, అలాగే ఒక స్పూన్ మిరియాలు, ఈ మూడు వేసుకుని వాటిని వేయించుకోవాలన్నమాట. అవి బాగా వేగాక అప్పుడు ఒక ఉల్లిపాయని సన్నగా పొడవుగా కట్ చేసుకుని ఆ ఉల్లిపాయ తరుగుని కూడా ఇప్పుడు ఈ నూనెలో వేసుకుని బాగా వేయించుకోవాలి. అలాగే ఒక గుప్పెడు కరివేపాకు, ఒక 2 ఇంచుల అల్లం ముక్కని కూడా ఇలా సన్నగా తరిగేసుకుని వేసేసుకోండి. ఇవన్నీ బాగా మనం కలుపుకుని సిమ్లోనే పెట్టుకుని వేయించుకోవాలన్నమాట. అలాగే క్వార్టర్ టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ ఉప్పు, ఇవి కూడా వేసేసి మనం ఉల్లిపాయలు ట్రాన్స్లూసెంట్ అయ్యే వరకు వేయించుకోవాలి.
మీరు 2-3 పచ్చిమిరపకాయల్ని ముక్కలు చేసుకుని వేసుకోవచ్చండి. నేను పచ్చిమిరపకాయ పేస్ట్ని ఇలా ఫ్రీజ్ చేసుకుంటాను అనమాట, బ్లాక్స్ లాగా చేసుకుని. అలా ఫ్రీజ్ చేసుకున్న పచ్చిమిరపకాయ పేస్ట్ కూడా నేను, అంటే ఇది ఆల్మోస్ట్ ఒక 3 పచ్చిమిరపకాయల పేస్ట్ అనమాట ఇది. నావి పచ్చిమిరపకాయలు పెద్దగా కారం లేదండి, అందుకని నేను 2 బ్లాక్స్ వేసుకున్నాను. మామూలుగా అయితే కారం ఉన్న పచ్చిమిరపకాయలు అయితే 2, లేనివి 3, 1 ఇంచు కింద కట్ చేసుకుని వేసేసుకోండి మీరు. ఇలాగ దగ్గరికి వచ్చేస్తుంది కదా, ఇంకా అడుగు పడుతుంది మనం, అందుకని ఇప్పుడు కారం వేసుకుందాం. 1 టీ స్పూన్ కారము, 2 టీ స్పూన్ల ధనియాల పొడి, 1 టీ స్పూన్ జీలకర్ర పొడి, అలాగే 1 టీ స్పూన్ కసూరి మేతి. ఇవన్నీ వేసేసి ఒక్కసారి నూనెలో కొంచెం వేగే వరకు కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు 1 టీ స్పూన్ నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. మామూలుగా పంజాబీ క్యూజిన్లో మొత్తం నెయ్యితోటే తాలింపు అది వేస్తారు, కానీ మొదటి నుంచి నెయ్యి వేస్తే మన మొత్తం అయ్యేసరికి మాడు వాసన వస్తుందన్నమాట. అందుకని మధ్యలో ఇప్పుడు వేసుకుంటే నెయ్యి టేస్ట్ బాగుంటుంది. అలాగే ఇవన్నీ ఇంకా ఉడకాలి కదా ఇప్పుడు, అందుకని వేడివేడి నీళ్లు పోసుకుని ఉల్లిపాయలు ఇవన్నీ మునిగే వరకు వేడి నీళ్ళు పోసుకుని సిమ్ అండ్ మీడియంలో పెట్టుకుని 5 to 7 minutes లోపల మీరు మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ చేసుకున్నారంటే ఇది ఉడికిపోతుందన్నమాట. నాకు సరిగ్గా 7 minutes, 5 to 7 minutes లోపల ఇదంతా ఈ ఉల్లిపాయలు అన్నీ బాగా ఉడికిపోయాయి. ఇప్పుడు మనం ఇందాక పెరుగులో శనగపిండి నీళ్లు కలిపి పెట్టుకున్నాం కదా, ఆ మిశ్రమాన్ని ఇప్పుడు దీంట్లో నెమ్మదిగా పోసుకుంటూ కలుపుకోవాలన్నమాట. దీన్ని హైలో పెట్టుకుంటే మటుకు దగ్గరుండి కంటిన్యూస్గా స్టర్ చేస్తూనే కుక్ చేయాలండి. కానీ దీన్ని సిమ్లో కుక్ చేసుకుంటేనే దీని టేస్ట్ బాగుంటుంది. ఇది ఉడకడానికి నియర్లీ 25 to 30 minutes పడుతుందండి. ఈ లోపల మనము కడీలోకి పకోడీలు ఎలా ఎలా చూద్దాం. నేను 1 కప్పు శనగపిండి తీసుకున్నాను. దాంట్లో 1 టీ స్పూన్ ఉప్పు, 1 టీ స్పూన్ కారము, తరిగిన కరివేపాకు ముక్కలు, అలాగే 1 టీ స్పూన్ ధనియాల పొడి, కొంచెం కసూరి మేతి, అలాగే 1 స్పూన్ గ్రీన్ చిల్లీ పేస్ట్. ఇవన్నీ వేసుకుని మనం కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకుంటూ కలుపుకోవాలన్నమాట. మొత్తం ఒక్కసారి పోసేసుకుంటే ఎక్కువైపోతుంది కదా, సో అందుకని కొంచెం కొంచెంగా పోసుకుని ఇలాగా ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు బాగా కలుపుకోవాలి. నేను ఒక పెద్ద ఉల్లిపాయని సన్నగా పొడువుగా తరుక్కున్నానండి. ఆ తరిగిన ఉల్లిపాయల్ని కూడా ఇప్పుడు మనం దీంట్లో వేసుకుని కలిపేసుకుందాం. ఉల్లిపాయ వేసుకునేటప్పుడు ఇలా కనుక గట్టిగా పిసికి వేసుకున్నామంటే అవన్నీ ఓపెన్ అయ్యి ఆనియన్స్ రింగ్స్ అవన్నీ బాగా కలుస్తుందన్నమాట ఆ పిండిలో. ఇది ఒక మాట బాగా కలుపుకుని 1 ఇంచు అల్లం ముక్కని నేను గ్రేట్ చేసి వేసుకుంటున్నాను అనమాట. అల్లం టేస్ట్ కూడా బాగుంటుందండి పకోడీలో, తప్పకుండా వేసుకోండి మీరు కూడా.
బాగా కలుపుకుని పక్కన పెట్టుకుని ఒక్క మాట టేస్ట్ చూడండి. మీకు ఏమైనా ఉప్పు తక్కువైతే కలుపుకోండి. అలాగే కొంచెం బాండీలో నూనె అది పెట్టుకుని బాగా వేడయ్యాక సిమ్ చేసుకున్నాక ఇలాగా మీరు స్పూన్తో కనుక పకోడీలు వేసుకుంటే మీకు చెయ్యి కాలదు, వేసుకోవడం ఈజీ అవుతుంది. నేను కొంచెం పల్చగా కలుపుకున్నాను పిండిని. మీకు కావాలంటే గట్టిగా కూడా కలుపుకుని వేసుకోవచ్చు. పల్చగా కలుపుకుంటే ఏంటంటే కడీలో వేయంగానే పకోడీలు వెంటనే పీల్చుకుంటాయి అన్నమాట కడీని. ఇలా మనం పకోడీలన్నీ వేసుకుని పక్కన పెట్టుకునేసరికి మన కడీ కూడా రెడీ అయిపోతుందన్నమాట. నాకు సరిగ్గా హాఫ్ అన్ అవర్ పట్టిందండి, కడీ కూడా రెడీ అయిపోయింది. చూసారు కదా. ఇప్పుడు మనం టేస్ట్ చేసి దీంట్లో ఉప్పు మనం యాడ్ చేసుకోవాలన్నమాట. నాకు కొంచెం ఉప్పు బాగా తక్కువ అనిపించిందండి. నేను 2 స్పూన్స్ సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. సాల్ట్ వేసుకుని బాగా కలుపుకున్నాక బాగా చిక్కగా అనిపిస్తుంది కదా, అందుకని నేను కొంచెం వేడి నీళ్ళు ఇప్పుడు నేను కలుపుకున్నాను అనమాట. ఇప్పుడు ఈ కన్సిస్టెన్సీ పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇంకొక 5 మినిట్స్ దీన్ని కుక్ చేసుకుని దీనికి సెపరేట్గా ఇంకో తాలింపు వేసుకోవాలి. కొంచెం నూనె వేడయ్యాక దాంట్లో క్వార్టర్ టీ స్పూన్ జీలకర్ర, కొంచెం ఇంగువ, 3 ఎండుమిరపకాయలు. నేను దీన్ని తుంపట్లేదండి, కారం బాగానే ఉంది కాబట్టి నేను ఇలా హోల్గానే వేసేస్తున్నాను. అలాగే స్టవ్ ఆఫ్ చేసేసాక అప్పుడు quarter teaspoon red chilli powder. మనం కడీలో పకోడీలన్నీ ఇలాగా అరేంజ్ చేసేసుకుని మనం ఇప్పుడు వేడి చేసుకున్న నూనె ఉంది కదా, ఆ నూనెని పైన గార్నిష్ చేసేసుకోవాలన్నమాట. నూనె అంతా వేసుకున్నాక మనం కొత్తిమీరని తీసుకుని సన్నగా కట్ చేసేసి ఆ కొత్తిమీరతో కూడా గార్నిష్ చేసుకున్నారంటే మన కడీ రెడీ అయిపోయిందనమాట. ఇది చూడ్డానికి ఎంత బాగుంటుందో తినడానికి ఇంకా బాగుంటుందండి. మీరు రైస్తో కనుక దీన్ని తింటే మీరు ఎప్పుడు తినాలనుకుంటారు, అంత టేస్టీగా ఉంటుంది కడీ. సో మీరు అందరూ ట్రై చేసి మీకు ఎలా నచ్చిందో నాకు కామెంట్ చేయండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే please like, share and subscribe to my channel for more such videos. And thank you for watching my Indian Platter.